అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఒక మనిషి మీద కానీ ఒక వ్యవస్థ మీద కానీ కోపం అనేది ఉంటే కొద్ది రోజులు ఉంటుంది, నెల, 2 నెలలు, లేదంటే సంవత్సరమో 2 సంవత్సరాలు. కానీ అసహ్యం అనేది ఏదైతే ఉందో అది మొక్కై మానై పెద్ద వృక్షం అయిపోద్ది. సో మరొకసారి ట్రంప్ యొక్క ఆ వైఖరి ఇండియన్స్ మీద ఎలా ఉంటుందో నిజంగా తేట తెల్లమైంది ఈ ఎగ్జాంపుల్తో. ఒక మహిళ నేను బిల్లు కడతాను, నన్ను వదిలేయండి ప్లీజ్ అని వేడుకుంటున్నా సరే అసలు ఆవిడ మొర ఆలకించకుండా అక్కడ పోలీసులు ప్రవర్తించిన తీరు నిజంగా హేయమని చెప్పాలి. ఎందుకు హేయమని అంటున్నానంటే, గుజరాత్కి చెందిన ఒక మహిళ ఆవిడ విజిటింగ్ వీసా మీద యుఎస్ వెళ్ళింది. వాళ్ళ తమ్ముడు కోసం అని చెప్పి కొన్ని షర్ట్స్, ఆవిడకి సంబంధించిన కొన్ని ఏదైతే ఆ థింగ్స్ కొన్ని తీసుకొని, ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ అవి తీసుకొని, వాళ్ళ తమ్ముడికి షర్ట్స్ తీసుకొని ఆవిడ బయటకు వచ్చే క్రమంలో ఆవిడ మర్చిపోయింది. లేదంటే ఇంకొక ఇది కూడా జరుగుతుంది, ఆవిడ కావాలనే బయటకు వచ్చింది డబ్బులు కట్టకూడదనే ఒక నెపంతో అని చెప్పే ప్రచారం కూడా జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ ఆ లాస్ట్లో ఏదైతే సెక్యూరిటీ సిబ్బంది ఉంటారో వాళ్ళు పట్టుకున్నారు ఆవిడని. ఏదైతే సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారో సో వాళ్ళు పట్టుకున్నారు, మీరు డబ్బులు కట్టకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆవిడతో మాట్లాడి లోపలికి అడ్మిన్ కౌంటర్ దగ్గర తీసుకొచ్చిన తర్వాత సో ఆవిడ వెంటనే ఆ యజమాని, ఆ షాపింగ్ మాల్ ఏదైతే ఉందో దాని యజమాని వెంటనే పోలీసులకు ఫోన్ చేయడం, వాళ్ళు వెంటనే రావటం, ఈవిడ్ని ఒక టెర్రరిస్ట్ లాగా ట్రీట్ చేసి ఆవిడ్ని ఎంత ఇబ్బంది పెట్టారో మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఆవిడ వేడుకుంటుంది, నేను మర్చిపోయాను, నేను మీకు కట్టాల్సిన డబ్బులు కట్టేస్తా, నన్ను వదిలేయండి ప్లీజ్ అంటూ ఆవిడ ఎంత నరక యాతన అనుభవించిందో ఒకసారి ఆలోచించండి మీరు. ఆవిడ ఫేస్ ఎక్కడ రివీల్ అవుతుందని ఆడికి భయం. జనరల్గా మనం కూడా కొన్ని కొన్ని చోట్లకి వెళ్తూ ఉంటాం, డబ్బులు కట్టకుండా వచ్చేస్తూ ఉంటాం, మర్చిపోతాం, ఏదో ఆలోచించుకుంటూ కొన్ని ఏమరపాటుగా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని మనం కొన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉండాలి. అంతేగాని దాన్ని పట్టుకొని ఎంత ఇబ్బంది పెట్టారో పోలీసులు ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఆవిడ నేను డబ్బులు కట్టేస్తాను, నన్ను వదిలేయండి ప్లీజ్ అని అంటున్నా సరే అసలు ఏమాత్రం కనికరించకుండా పోలీసులు ఒక టెర్రరిస్ట్ని, పాకిస్తాన్లో కనుక టెర్రరిస్టుల్ని ఎలా ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేశారు నిజంగా ఆ ఇండియన్ ఉమెన్ని. ఆవిడ ఎంత బాధపడి ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. నిజంగా అంటే ఇండియన్స్ పైన ఇంత చులకన భావమా అనే దానికి నిజంగా ఇప్పుడు ఆ గుజరాతీ మహిళపై రికార్డ్ అయిన ఒక కంప్లైంటే సాక్ష్యం. ఎందుకంటే చాలామంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు ఆవిడ వీడియో కింద, ఒక మహిళ అంతలా వేడుకుంటున్నా సరే తప్పులనేవి అందరూ చేస్తూ ఉంటారు, కానీ పర్టికులర్గా భారతీయులనే టార్గెట్ చేయాలన్న ట్రంప్ యొక్క లక్ష్యం నిజంగా ఇప్పుడు నెరవేరింది. ఆయన కసి ఇప్పటికి చల్లారింది. ఇన్నాళ్ళు మన మీద ఎలా కక్ష తీర్చుకోవాలి, ఎలా మనల్ని ఫినాన్షియల్గా మనం తొక్కేయాలి, ఇలాంటివే ఆలోచించిన ట్రంప్ మరొకసారి మనల్ని మానసికంగా కృంగతీసే ప్రయత్నం చేశాడు. నిజంగా మీ అందరి సపోర్ట్ కావాలి ఆ మహిళకి ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కరి గొంతే చాలదు, చాలామంది గొంతు విప్పి మాట్లాడాలి, కామెంట్స్ పెట్టాలి. నిజంగా ట్రంప్కి తెలిసొచ్చేలా చేయాలి. ప్రపంచ శాంతి బహుమతి కావాలి నాకు, ఎన్ని యుద్ధాలు ఆపాను, ఇలాంటి మాటలు మాట్లాడే ట్రంప్ మరి ఎందుకు ఒక మహిళ ఆర్తనాదాన్ని పట్టించుకోలేకపోయాడు? నిజంగా ఆవిడ చాలా బాధపడుతుంది. ఆ వీడియోలో మనం చూసాం, కొన్ని డిస్టర్బింగ్ విజువల్ కాబట్టి నేను మొత్తం ప్లే చేయలేకపోతున్నా. దాదాపుగా 2 నిమిషాలు ఉన్న వీడియో అది. అసలు ఆ వీడియోని మీరు బయటకు ఎలా పంపిస్తారు నాకు అర్థం కాని విషయం. ఇంట్రాగేషన్ జరుగుతుంది, సరే ఆవిడ తప్పు చేసిందే అనుకుందాం, ఎవరైనా మర్చిపోతారు, ఏమరపాటుగా కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఆవిడ పే చేస్తాంది, పే చేయకపోతే తప్పు. అక్రమంగా ఏమైనా వచ్చిందా మీ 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 దేశంలోకి? అక్రమంగా రాలేదు, సక్రమంగా వచ్చింది. మీకు కట్టాల్సిన ట్యాక్సులు కడుతుంది. ఆమె ఉన్నన్నాళ్ళు మీకు సంబంధించిన ఏదైతే ఆవిడ షాపింగ్ చేసినా ఎంత చేసినా 100 రూపాయలు చేస్తే కనీసం మీకు 10 రూపాయలు మీకు ట్యాక్సుల రూపంలో రావా? ఆవిడ మొత్తం ఏదో దొంగతనం చేయాలని కాదు కదా. అంటే ఏంటి ఆ నిర్లక్ష్యపు ధోరణి ఏంటి, ఆ అసహ్యం ఏంటి? భారతీయులంటే ఎందుకంత చిన్న చూపు నిజంగా ట్రంప్కి? అక్కడ పోలీసులు కూడా అంతే ప్రవర్తిస్తున్నారు. హ్యాండ్ కప్స్ వేస్తాం, ఆవిడ మొరపెట్టుకుంటుంది, please I will pay, I will pay, I forgot, I forgot అని చెప్పి ఎన్నిసార్లు మాట్లాడింది తెలుసా ఆవిడ? అలాంటి ఆవిడకి నిజంగా యావత్ భారతావని 150 కోట్ల మంది భారతీయులు ఇలాంటి వాటికి ఆవిడ తరపున మనం నోరు విప్పాలి, మాట్లాడాలి, ప్రశ్నించాలి. రేపు అన్న రోజున మరొక ఇన్సిడెంట్ ఇలాంటి జరగాలంటే నిజంగా వేరే దేశాల్లో సో భారతీయులు అంటే ఒకరు వణుకు పుట్టాలి. వాళ్ళు సాంస్కృతిక పరంగా వాళ్ళు మర్యాదపూర్వకంగా ఉంటారు, అలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, రేపొద్దున మనమే ఇబ్బంది పడతాం, కర్మ అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. కానీ ఎన్ని చేసినా సరే ఒక ట్రంప్ యొక్క ఆయన తీరు, ఆయన మాట్లాడే విధానం నిజంగా మారని పరిస్థితి. ఒక రకంగా ఆవిడ వేడుకుంటుంది, చాలా క్రిస్టల్ క్లియర్గా వేడుకుంటుంది ఆవిడ, నన్ను వదిలేయండి, నేను కడతాను డబ్బులు, I will pay, I forgot, I forgot అని చెప్పి ఎన్నిసార్లు రిపీట్ చేసింది ఆవిడ. ఎందుకు మాట్లాడరు? ఆవిడ టెర్రరిస్టా, లష్కరే తోయిబానా? అంటే ఏంటి ఆవిడ చేసిన నేరం ఏంటి? ఎందుకు ఆవిడ అంత ఇదిగా ఇచ్చేయాలి? ఏ అవసరం వచ్చింది మీకు నిజంగా? ఆవిడ వల్ల మీ యుఎస్ ఎకానమీ ఏమైనా దెబ్బతింటుందా? నిజంగా నేను ఒక్కడే కాదు, మీరంతా కూడా ఈ వీడియోపై మీరు డిస్కషన్ పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ రేపు ఒక భారతీయ మహిళని కావచ్చు, పురుషుడిని కావచ్చు, వేరే ప్రపంచ దేశాల్లో ఇబ్బంది పెట్టాలంటే ఎవరికైనా భయం రావాలి. ఒక్క పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పిన ఇండియా గురించి, జర్మనీకి సంబంధించిన ఒక వ్యక్తి ఒక టూరిస్ట్ వీసా మీద ఇండియాకి వస్తే అతనికి కొంచెం ఇబ్బంది అయిందని చెప్పి, అతనికి జస్ట్ ఇబ్బంది మీన్స్ ఒక టైర్లో పంక్చర్ అయింది. టైర్ పంక్చర్ అయితే వెంటనే అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు వీళ్ళంతా వచ్చి ఏమైంది ఏంటని చెప్పి ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకొని ఆ బండిని టో కొట్టుకుంటూ వెళ్ళి పంక్చర్ షాప్కి తీసుకెళ్ళి పంక్చర్ వేయించి అతన్ని చాలా జాగ్రత్తగా పంపించారు. అది ఇండియా. ఒకే ఏమరపాట్లో మర్చిపోయింది ఆవిడ. మీ దేశ సంపదను దోచుకెళ్ళడానికి రాలేదు కదా యూఎస్కి.
ఏమరపాటుగా మర్చిపోయింది. దానికి ఎందుకు అంత ఇబ్బంది పెట్టాలి? ఇవాళ ప్రపంచ మీడియా ఏదైతే బీబీసీ లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా మాట్లాడుతున్నాయి, ఎందుకు అంత ఇబ్బంది పెట్టాలి ఆ మహిళని అని చెప్పి. నిజంగా ఒక్కసారి ఆలోచించండి ఈ వీడియో గురించి. సో మీరేమనుకుంటారో నాకు మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.